హాయ్ గాయ్స్, ఈరోజు మళ్ళీ మనం ఒక వీడియోతో వచ్చేసాము. ఈరోజు మనం రివ్యూ చేయబోతుంది Sterling Reserve B10. ఇది మనకి ప్రీమియం కేటగిరీ. స్టెర్లింగ్ రిజర్వ్లో మనకి 2 కేటగిరీస్ వస్తాయి, B7 and B10. B10లో ఏంటంటే ఎక్కువ స్కాచ్ మాల్ట్స్ కలిసి ఉండిద్ది. B7లో ఏంటంటే అది కొంచెం బ్లెండెడ్ విస్కీ ప్లస్ దాంట్లో మొలాసిస్ ఎక్కువ ఉండిద్ది. సో ఈరోజు ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇది కొంచెం 630 రూపీస్ మనకి ఆంధ్రప్రదేశ్లో దొరికిద్ది. దీంట్లో మనకి ఇంగ్రీడియంట్స్ చూసామంటే మనకి ఆల్మోస్ట్ న్యాచురల్ ఫ్లేవర్సే ఉంటాయి. దీంట్లో ఏమి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఏమి ఉండదు. సో అందుకనే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ, స్కాచ్ మాల్ట్స్ కూడా ఎక్కువ కలిసి ఉండిద్ది. సో ఇది కొంచెం స్మూత్గా ఉండిద్ది B7 మీద కంపేర్ చేసుకుంటే. ఓకే, చాలా రోజుల తర్వాత మనం కన్సిస్టెంట్గా వీడియోలు చేద్దాం అనుకున్నాం. నిన్న కూడా లాస్ట్ వీక్ కూడా ఒక వీడియో చేసాము. సో అది కూడా చూడండి. అండ్ కన్సిస్టెంట్గా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. I'm aiming for the 1000 subscribers and soon అది 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఒక మంచి బ్లెండెడ్ విస్కీ ఒకటి కాస్ట్లీ తెచ్చుకొని ట్రై చేద్దాం. ఓకే, అండ్ ఇది మనకి డిస్టిలర్స్ వచ్చి Elite Blenders and Distillers Private Limited అని చెప్పి ఉంది, అక్కడ నుండి వస్తుంది. సో ఇంతకు మించి ఇంకా చెప్పాలనుకుంటే బాటిలింగ్ అసలు చాలా మంచి బాటిలింగ్ ఇది. ఇంకా ఫుల్ బాటిల్ అయితే ఇంకా చాలా బాగుండిద్ది. తాగేసిన తర్వాత మనం ఒక ఫ్లవర్ వాజ్గా కూడా వాడుకోవచ్చు. అంత ప్రిడామినెంట్ ఒక విస్కీ బాటిల్ ఎట్లా ఉంటుందో అట్లా ఉండిద్ది అసలు ఎగ్జాక్ట్లీ. సో మనం ఇంకా ఓపెన్ చేసుకొని చూద్దాము ఒకసారి. ఇలాగా డబల్ సీల్డ్తో వచ్చింది మనకి. ఓకే, ఇదేంది? యా, ఓకే, నా కొత్త గ్లాస్ అండి, ఎలా ఉంది? ఓకే, అండ్ వేసుకొని చూద్దాం. ఫస్ట్ మనం నోసింగ్ చేద్దాం. ఓకే, అండ్ మూత పెట్టేద్దాం. Here is the మూత. ఓకే, సో మనం కలర్ని చూస్తే ఇది కొంచెం డార్క్, మనకి క్యారమెల్ సైడ్ ఎక్కువగా ఉంది కలరు. ఇది లైట్ కలర్ కాదు, సో డార్క్ కలర్ ఉంది. అండ్ ఇట్లా స్విల్ చేసిన తర్వాత లెగ్స్ కూడా చాలా థిక్గా ఫామ్ అవుతుంది. సో ఆ లెగ్స్ కిందకి జారడం కూడా చాలా లేట్గా జారుతుంది. ఫోకస్, ఓకే, ఒకసారి ఫోకస్ అడ్జస్ట్ చేసుకుంటా. సో లెగ్స్ కూడా కిందకి లేట్గా పడుతుంది. So thick whisky. So దీనికి విస్కాసిటీ కొంచెం ఎక్కువ ఉంది. నోట్లో తాగిన తర్వాత ఆ ఫీల్ ఉండిద్ది, ఆయిలీనెస్ ఉండిద్ది. So that is a good quality. So smell ఒకసారి ట్రై చేద్దాం, స్మెల్ ఎట్లా ఉందని చూద్దాం. స్మెల్ అయితే చాలా బాగుంది, స్వీట్గా ఉంది. ఇంకోసారి గట్టిగా స్మెల్ చేసి ఏమేమి నోట్స్ తెలుస్తుంది అన్నది ఒకసారి చూద్దాం. కొంచెం ఫ్రూటీ సైడ్ ఉంది, హనీ డ్యూ స్మెల్ ఉంది.
కొంచెం డ్రై ఫ్రూట్స్, ప్లమ్స్. ఈ నోసింగ్ అన్నది వీడు ఎట్లా చెప్తున్నాడు అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. కానీ ఏంటంటే మీరు ఎక్కువ ఒక విస్కీని ఇట్లాగా రాగా వేసుకొని కంటిన్యూస్గా ట్రై చేశారనుకోండి, మీకు నిజంగా కన్సిస్టెంట్గా ట్రై చేస్తే మీకు డెఫినెట్లీ నోట్స్ మీకు ఖచ్చితంగా తెలిసిద్ది, డెఫినెట్గా తెలిసిద్ది, తెలియకుండా అయితే ఉండదు. ఏ చీప్ విస్కీ నుండి కాస్ట్లీ విస్కీ దాకా అన్నీ తెలిసిద్ది. కొంచెం హార్ష్ ఆల్కహాల్ స్మెల్ అయితే ఉంది, అదైతే ముక్కు కొంచెం తగులుతుంది. That is a bad sign. Okay, maybe ఇది కొంచెం ఏజ్ తక్కువ చేశారు కాబట్టి. దీంట్లో మనకి మళ్ళీ మర్చిపోయాను చెప్పడం, దీంట్లో ఇంపోర్టెడ్ స్కాచ్ మాల్ట్స్తో పాటు ఇది ఎందులో ఏజ్ చేశారంటే బర్బన్ ఓక్ కేస్ చెప్పి, బర్బన్ ఓక్ కేస్ అంటే మనకి బర్బన్ విస్కీస్ ఏదైతే మనకి బ్యారెల్స్ ఉంటాయో దాంట్లో దీన్ని ఏజ్ చేశారు. అది ఎన్ని ఇయర్స్ ఏజ్ చేశారన్నది నాకు తెలియదు, మేబీ తక్కువే అనుకుంటా, ఎందుకంటే ఈ రేంజ్లో మనకి ఎక్కువ ఏజ్ విస్కీస్ ఈ ప్రైస్ రేంజ్లో దొరకదు. ఓకే, సో ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఒకసారి సిప్ చేసి మనకి నిజంగా ఏ ఏ నోట్స్ తెలుస్తుంది, is it worth with better than B7 కాదా, దీనికన్నా blenders pride బాగుంటుందా లేదో కూడా ట్రై చేద్దాం ఒకసారి. బా, ఆల్కహాల్ హిట్ అయితే ఉంది, నోట్లో టింగిలింగ్ బాగుంది, కొంచెం స్మూత్ అయితే లేదు, definitely I can say that. Oak taste బాగా తెలుస్తుంది. సెకండ్ టైం తాగిన తర్వాత నాకు టంగ్కి ఆ ఓక్ టేస్ట్ తెలుస్తుంది. ప్లస్ కొంచెం స్మోక్ ఉంది, విస్కీలో స్మోక్ అయితే ఉంది డెఫినెట్గా తాగిన తర్వాత తెలుస్తుంది. కొంచెం తాగిన తర్వాత ఆఫ్టర్ ఫీల్ వచ్చి కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నట్టు, డ్రై ఫ్రూట్స్ సైడ్ కానీ లేకపోతే హనీ డ్యూ అదైతే ఉంది, స్మెల్లో తెలుస్తుంది, టేస్ట్లో కూడా తెలుస్తుంది. కానీ ఆల్కహాల్ ఇమ్మెచ్యూర్డ్ ఆల్కహాల్ టేస్ట్ అయితే టంగ్కి తెలుస్తుందండి, అది డెఫినెట్లీ నాకు తెలుస్తుంది. సో మనకి టేస్ట్ మనకి ఇదైతే ఎక్కువ ఏజ్ అవ్వలేదు, కానీ స్కాచ్ మాల్ట్స్ వల్ల కొంచెం స్మూత్గానే ఉంది. కానీ ఎందుకో తెలియదు కానీ ఆ ఆల్కహాల్ బయట అయితే ఉంది నాకు, ఆ టంగ్ మీద ఆల్కహాల్ బయట అయితే తగులుతుంది. B7కి అయితే చాలా ఎక్కువగా తగిలిద్ది. అండ్ ఇదైతే కొంచెం పర్లేదు కంపేర్ టు నాకు blenders pride మీద కంపేర్ చేసి ఇది కొంచెం హార్ష్గానే ఉంది. Blenders pride చాలా స్మూత్గా ఉండిద్ది దీంతో కంపేర్ చేస్తే. స్టెర్లినిజం పర్లేదు, not bad at all. If you are not available to take any better whiskies then you can go for it. Okay, and I will finish this peg and Try with coconut water. డిఫరెంట్గా ట్రై చేయడం తప్పే ఉంది. డిఫరెంట్ ట్రై చేసి చూద్దాం, ఏమైనా అప్డేట్స్ ఉంటే మాట్లాడుకుందాం. ఓకే, అండ్ ఈరోజు నా ఫుడ్ పేరింగ్ వచ్చి ఫిష్ ఫ్రై. బొచ్చ చేపని తవా మీద బాగా డీప్ ఫ్రై చేసుకొని మా వైఫ్ తీసుకొచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. సో ఇంకా అప్డేట్స్కి వస్తే T20 చూస్తున్నారు అందరూ. బంగ్లాదేశ్ మీద మన ఇండియా బాగానే గెలిచింది. సో T20 ఈసారి మన వాళ్ళు రోహిత్ శర్మ కప్పు లిఫ్ట్ చేస్తారని మీరు హోప్స్ ఉందా? నాకైతే కొంచెం హోప్స్ ఉంది. కానీ మన వాళ్ళు లాస్ట్ దాకా ఊరిచ్చి ఊరిచ్చి కరెక్ట్గా ఏదైతే ఇంపార్టెంట్ మ్యాచ్ ఉంటుందంటో అప్పుడే ఓడిపోయి వస్తారు. నాకు అదే బాధ. వరల్డ్ కప్ కూడా మొన్న అంతే జరిగింది, అన్ని మ్యాచ్లు గెలుచుకుంటూ వచ్చి లాస్ట్ మ్యాచ్లో ఓడిపోయారు. చూద్దాం this time ఎట్లా ఉండిద్దాం. ఓకే, అండ్ ఫిష్ ఒక బయట వేసుకొని చూద్దాం. What a combination అండి, ఎక్సలెంట్. అండ్ నేను రా తాగి కూడా చాలా చాలా మంత్స్ అయిపోయింది, అసలు విస్కీ తాగట్లేదు ఈ మధ్య నేను. అండ్ బీర్స్లో చాలా ట్రై చేశాను ఈ మధ్య, చాలా వీడియోస్ పెండింగ్ ఉంది, వీడియోస్ నేను పెట్టాలి, త్వరలోనే పెడతా ఉంటాను. మీరు డెఫినెట్గా సబ్స్క్రైబ్ కొట్టండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి, లైక్ కామెంట్ కూడా చేయండి. మీకు ఏమైనా విస్కీస్ ట్రై చేయాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ సైడ్ ఏమైనా ట్రై చేయాలనుకుంటే, నేను ట్రై చేయాలనుకుంటే మీరు ఒకసారి కామెంట్ చేయండి. I will definitely try to try those whiskies for you guys. ఎక్కువ తాగట్లేదు, మిమ్మల్ని కూడా తాగమని ఎంకరేజ్ చేయట్లేదు. ఏదో వీకెండ్స్, ఊరికే వీకెండ్స్ ఒకటి రెండు సిప్పులు వేసుకొని తాగుకొని పడుకోండి అంతే. తాగి మాత్రం డ్రైవ్ చేయబాకండి, బయటికి వెళ్ళబాకండి, గోల గోల చేయబాకండి చండాలంగా. నా సబ్స్క్రైబర్స్ అంతా వరస్ట్ కావాలని నేను అనుకోవట్లేదు. సో రా తాగుతున్నా. ఇలా రా తాగితే అంటే మీరు కంప్లీట్గా అంతా రా తాగకూడదు. ఇట్లా రా తాగడం అలవాటైంది అనుకోండి, మీ ప్యాలెట్, టంగ్, ఎస్పెషల్లీ టంగ్ అలవాటు పడి ఆ బర్న్ట్ అయింది. టంగ్ బర్న్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అలవాటైన తర్వాత టంగ్ బర్న్ అయిపోయిన తర్వాత ఇంకా దానికి ఈ కొత్తగా రా తాగినప్పుడు దానికి వచ్చే మంట రాదు. సో అట్లా మెచ్యూర్డ్ అయిన తర్వాత, టంగ్ మెచ్యూర్డ్ అయిన తర్వాత మీకు నోట్స్ తెలిసిద్ది. అది ఏ ప్రొఫెషనల్ని అడిగినా లేకపోతే ఏ బాగా తాగే వాళ్ళని అడిగినా మీకు రా తాగిన తర్వాత మనకు నోట్స్ తెలిసిద్ది అని చెప్తారు. సో నాకు కొంచెం అట్లా అలవాటైంది రా తాగడం, తర్వాతే నోట్స్ తెలిసింది. నా ఎస్పెషల్లీ నేను తాగడం ఎందుకంటే అసలు ఒక్కొక్క విస్కీ ఎట్లా టేస్ట్ తెలిసిద్ది అని చెప్పి నేను ట్రై చేయడం మొదలెట్టాను. అంతేగాని ఏదో హ్యాంగ్ ఓవర్లో తూగాలి లేకపోతే తాగి ఓ హాలుజినేషన్లో ఉండాలన్న థాట్ నాకైతే లేదు.
ఓకే, అండ్ సబ్స్క్రైబర్స్ ప్లీజ్ చూసేవాళ్ళు కొంచెం షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి, నా ఎజెండా అదే. 1000 సబ్స్క్రైబర్స్ ఈ 2 మంత్స్లో అవ్వాలని చెప్పి నేను అనుకుంటున్నా. డెఫినెట్గా మంచి విస్కీ కానీ లేకపోతే ఏమన్నా జిన్ కానీ ట్రై చేద్దాం. అప్పటికి నాకు మంచి అకేషన్ కూడా ఉంది 2 మంత్స్ తర్వాత. సో అప్పుడు మంచి మూడ్లో ఉంటాను. మంచిగా 1000 సబ్స్క్రైబర్స్ అయినప్పుడు ఒక లైవ్ పెట్టుకుందాం. ఓకే ఓకే అయిపోయింది. సో నేను మళ్ళీ ఒక పెగ్ వేసుకుంటా. అబ్బో కొంచెం ఎక్కువే పడిపోయింది చూసారా. ఓకే, ఇప్పుడు కోకోనట్ వాటర్ వేసుకుందాం. కోకోనట్ వాటర్ వేసుకుందాం. లెమన్ ఉంటే లెమన్ వేసుకుందాం అనుకున్నా, లెమన్ అక్కడ ఫ్రిడ్జ్లో ఉందిలేండి. So whisky with coconut water, what do you think guys? బాగుంటుంది అనుకుంటున్నారా, బాగోదు అనుకుంటున్నారా? నేను తాగి చెప్తా ఇప్పుడు మీకు ఈ కాంబినేషన్ ఎట్లా ఉంటుంది అనేది. సూపర్, చాలా బెటర్. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఆ బాబా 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 ఆయన అంటాడు చూసా, కుకింగ్ ఛానల్ అంకుల్, అలా ఉంది. ఎందుకంటే కోకోనట్ వాటర్ మెలోగా ఉండిద్ది, అంటే టేస్ట్ మరీ స్వీట్గా ఉండదు, మెలో టేస్ట్ ఉండిద్ది. అండ్ విస్కీ కొంచెం హార్ట్స్గా ఉండిద్ది కాబట్టి that's perfectly combination. ఒక్క నిమ్మకాయ పిండుకుంటే ఉండిద్దండి, బా టాప్ నాచ్ అసలు. ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చిద్ది. అండ్ విస్కీ విషయానికి వస్తే స్టెర్లింగ్ రిజర్వ్ చాలా మంచి విస్కీయే ఈ ప్రైస్ రేంజ్కి, కానీ అంత గొప్ప విస్కీ కాదు. ఆల్ సీజన్స్ చాలా రీజనబుల్, అది చాలా రీజనబుల్. దాంతో పోలిసి ఇది అంత గొప్ప ఏం కాదు. అండ్ ఆల్సో బ్లెండర్స్ ప్రైడ్కి అస్సలు పోటీ ఇవ్వలేదు ఇది. సో ఈ కమ్స్ ఇంటూ మిడిల్, ఒక తక్కువ రేంజ్ దానికి బ్లెండర్స్ ప్రైడ్కి మధ్యలో ఉండిద్ది ఇది. సో బెటర్, పర్లేదు. టేస్ట్ పరంగా నేను 10 out of 10కి నేను ఒక 7.5 ఇస్తాను. అండ్ వాల్యూ ఫర్ మనీ కింద అయితే ఒక 6 ఇస్తాను. 6 out of 10 value for money. 630 rupees is little bit expensive for my budget. ఈ బడ్జెట్లో ఇంకొంచెం బెటర్ విస్కీస్ వస్తాయి కాబట్టి I will give you 6 out of 10. And taste wise వచ్చి 7.5 out of 10. Yeah, that's it guys. Please subscribe to my channel and do like and comment, and let's see you on the another video. And drink responsibly. మనోడు చెప్తాడు చూసావా పుంజు, తాగి సంవత్సరాలు మొగ్గ గుడిసిపోయాయని, అది నిజమే. సో ఎక్కువ తాగబాకండి, ఏదో వీకెండ్స్ అప్పుడప్పుడు ఏదో ఒకటి రెండు సిప్పులు, ఒకటి రెండు పెగ్గులు, సిప్పులు కదా, ఒకటి రెండు పెగ్గులు తాగేసి డబ్బులు సేవ్ చేసుకోండి, హెల్త్ సేవ్ చేసుకోండి. Okay, bye, see you in the next video.